ఉంది ధాన్యం అంతా కూడా. ఈ చూడటానికి నీకు తీరిక లేదు. ఆ పెళ్లిళ్ళకి తద్దినాలకి నీకు తీరిక ఉంది. నువ్వు ముఖ్యమంత్రివి రాష్ట్రానికి, నువ్వు యువ ముఖ్యమంత్రివి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తిట్టేవాడి నువ్వు. ఆ కనీసం ఒక్క చేలో దిగావా? ఒక్క చేలోకి వెళ్ళావా? ఒక్క రైతు దగ్గరికి వెళ్ళావా? ఒక్క పత్తి రైతు దగ్గరికి వెళ్ళావా? ఒక్క మిర్చి రైతు దగ్గరికి వెళ్ళావా? ఒక ధాన్యపు రైతు దగ్గరికి వెళ్ళావా? ఒక వరి చేలో దిగావా? ఏ చేను దగ్గరికి వెళ్ళావు? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తాడేపల్లి రాజప్రసాదంలో కూర్చొని పబ్జీ ఆడుకుంటా కొట్టుకోమంటావా, తిట్టుకోమంటావా? రాజకీయ పార్టీలు గ్రామాల్లో కూడా ఇళ్ళు ఇళ్ళు గుద్దులు ఆడుకోవాలా? ఇవాళ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మాకు న్యాయం చేయమంటే పోలీస్ చట్టాలు చెప్తా ఉన్నారు, పోలీసులు వస్తా ఉన్నారు, కానిస్టేబుల్స్ గ్రామాల్లోకి వస్తున్నారు. ఏ విధంగా వీడి మీద ఏ సెక్షన్ పెట్టాలి, ఈయన పోలీస్ స్టేషన్ తీసుకురండి, వాడి మీద ఆ కేసు పెట్టండి. ఇవి నేర్పుతున్నావు గ్రామాల్లో. చాలా ఘోరంగా ఉంది రైతు పరిస్థితి ఈ విధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు, నీ కళ్ళు తెరిపించడానికి, వాస్తవాలు చెప్పడానికి ఇవాళ నా ధాన్యం ఈ బురదలో ఈ విధంగా ఉంది. కంచికచర్ల మండలం ఆత్కూరు, చెవిటికల్లు, ఈ చుట్టుపక్కల ఏటిపక్క గ్రామాలు ఏదైనా సరే నువ్వు వెళ్ళు, ఏ గ్రామంలోకి వెళ్ళినా రైతు పరిస్థితి ధాన్యం ఈ విధంగా బురదలో పడి కోసే దిక్కు లేక, కూలి ఖర్చులు కూడా డబ్బులు లేక ఇప్పుడు ఈ ధాన్యం పోయాలంటే ఎండాలి, ఈ బురద పోవాలి, మిషన్ దిగాలంటే పది నుంచి పన్నెండు వేలు అడుగుతున్నాడు. ఆ మిషన్లు కూడా దొరకట్లా, కోసే దిక్కు లేదు. రైతు ఈ విధంగా ఏడుస్తా ఉంటే నీకు నవ్వులాటగా ఉంది. వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు. అసెంబ్లీలో కూర్చొని పోలవరం భజన, ఆర్టీసీ బస్సుల్లో అరవై ఏడు కోట్లు ఆర్టీసీ బస్సుల్లో పన్నెండు లక్షల మంది రైతులు పోలవరానికి వెళ్తే నీకు భజనగా ఉందా? సిపిఐ రామకృష్ణ పదిహేను మంది రైతు నాయకులు పోలవరం వెళ్తానంటే పోలవరంలో పనులకు అడ్డం పడతారంట.